అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని బొల్లారం మున్సిపల్ పరిధిలోని శ్రీ శ్లోక ఇంటర్నేషనల్ పాఠశాలలో యోగా డే నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ కొత్వాల్ హరికృష్ణారెడ్డి మాట్లాడుతూ యోగా ఏకాగ్రత మరియు స్వీయ నియంత్రణను మెరుగుపరుస్తుందని తెలిపారు. ఉపాధ్యాయులు సింహాచలం, పాఠశాల సిబ్బంది, బీజేపీ పట్టణ అధ్యక్షులు కేజేఆర్ ఆనంద్, కృష్ణారెడ్డి, జిల్లా బీజేపీ కౌన్సిల్ సభ్యులు టి రవీందర్ రెడ్డి, జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి టి మేఘనారెడ్డి, మహిళా మోర్చా అధ్యక్షులు సరిత శ్రీకాంత్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఆయుధము ఇది. ప్రతినిత్యం అందరూ అభ్యసించడం వల్ల ఎలాంటి రోగాలు దరిదాపులో కూడా రావు. కావున మేము ఇక్కడ ఈ స్ఫూర్తి యోగా ఆధ్వర్యంలో ప్రతినిత్యం ఫ్రీ యోగా, ఉచిత యోగా నిర్వహిస్తున్న కొన్ని సంవత్సరాల నుంచి ఎందరో వచ్చిపోతున్నారు. ఎన్నో సమస్యలను ఇక్కడ ఇక్కడ ఉండి వాళ్ళ యొక్క సమస్యలను తక్కువ చేసుకొని పోతున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ యోగా పట్ల అవగాహన కల్పించుకొని.
ఈ ప్రాంతంలో ఇక్కడ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
భారతదేశం రామ్దేవ్ బాబా ఉన్నాడు, మరి మన దగ్గర లక్ష్మణ్ బాబా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మరి యోగా.
కాన్సన్ట్రేట్.